హాయ్ అండి అందరికీ, thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా వీడియోకి వస్తే ఈరోజు నేను ఎవరి గురించి చెప్తున్నానంటే అంకిత రాజు గారి గురించి. ఎందుకంటే వాళ్ళు విడిపోయారని అంటున్నారు, అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు. కానీ నిజంగా నేనైతే చాలా బాధపడుతున్నానండి. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా ఆమెను వీడియోలు చూస్తూ వాళ్ళ పెళ్ళైన వీడియో వీడియోలు కానించి ఇప్పుడు దాకా కూడా నేను అంకిత రాజు వీడియోలు చూస్తాను. నేను ఇన్స్టాగ్రామ్లో చూస్తాను, ఇట్లా యూట్యూబ్లో చూస్తాను, షార్ట్ వీడియోలు చూస్తాను. నిజంగా చూసి ఇప్పుడు అవన్నీ డిలీట్ అయిపోయినాయి, నేమ్ కూడా చేంజ్ చేసేసారు అంకిత నాయుడు అని. ఇవన్నీ చేంజ్ చేయడం వల్ల నిజంగా నేను అసలు ఏంటి ఇట్లా అయిపోయింది, ఒక మంచి అమ్మాయి లైఫ్ ఎందుకు ఇట్లా అయిపోయింది, ట్రాన్స్ లైఫ్ అంటే లాస్ట్కి ఇట్లాగే అవ్వాల్సిందని నిజంగా నాకు చాలా బాధగా ఉందండి. అసలు తను ఒక ట్రాన్స్ అయ్యుండి ఒక అతను లవ్ చేసి ఇద్దరు ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకుని పెద్దలు నొప్పించి అటు ఫ్యామిలీకి మంచిగా ఉంటుంది, అందుట్లో సొసైటీకి మంచిగా ట్రాన్స్కి మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటుంది, ప్రతి ఒక్కరితో మంచిగా ఉంటుంది, తన పని తను చేసుకుంటుంది, యూట్యూబ్లో మంచిగా సక్సెస్ అయింది. అసలు ఇలాంటి ఆమెకి ఎందుకు దేవుడు ఇట్లా చేశాడని నిజంగా నేను బాధపడుతున్నాను. ఎందుకంటే నాకు తనంటే చాలా ఇష్టం. నిజంగా ట్రాన్స్ అందరూ కొంతమంది చెడుగా ఉంటే కనుక మంచోళ్ళు ఈమె ఫస్ట్ అండి నాకు తెలిసి. ఎందుకంటే ట్రాన్స్లో పెళ్ళిళ్ళు జరగడం చాలా కష్టం, అందరికి తెలిసి పెళ్లి చేసుకుంది. మళ్ళీ అందుట్లో అసలు ఎంతో అసలు ఆమెకి తెలివి, చాలా తెలివండి. నిజంగా మన ఆడవాళ్ళకన్నా బాగా ఆలోచిస్తుంది. అంటే అందంలో కూడా, అందంలో కానీ గుణంలో కానీ అసలు ఏదైనా సంపాదించాలన్న ప్రతీది కూడా ఒక అడుగు ముందే ఉంటుంది ఆమె, అందరికన్నా ఒక అడుగు ముందే ఉంటుంది. నిజంగా అలాంటి అమ్మాయికి ఇట్లా ప్రాబ్లం వచ్చిందని అనుకోలేదు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఆమె చాలా ఇంటర్వ్యూలు చూశాను, వాళ్ళ హస్బెండ్తో ఎట్లా కలిసినవి, ఎలా పెళ్లి చేసుకున్నవి, ఎలా లైఫ్ లీడ్ చేస్తున్నారు, పిల్లలు ఎట్లా అంటే మేము పెంచుకుంటాం, ఇవన్నీ ఉన్నాయి. ఇద్దరు నిజంగా చాలా బాగుంటారు. ఆయన కూడా అసలు చాలా బాగుంటారు. ఇద్దరు అసలు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ వీడియోల్లో కూడా సడన్గా కార్ వేసుకుని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో కూడా అసలు నాకు ఆమె వీడియోలన్నీ చూస్తే కూడా అసలు ట్రాన్స్ అన్న ట్రాన్స్ అంటే మనకు ఒక అది ఇది ఉంటుంది, వీళ్ళ ట్రాన్స్ అని ఉంటుంది. కానీ ఆమెను చూస్తే ఆ ఫీల్ రాదు ఎవరికైనా కానీ. అమ్మాయిల కన్నా బెటర్గా అసలు కొంతమందికి చూస్తే ఈర్ష్య కూడా వస్తుంది ఆమె చూస్తే, అంత అందంగా ఉంటుంది, అంత తెలివిగా ఉంటుంది, అంత ధైర్యం, అంత మాటలు, నిజంగా గ్రేట్ అండి. నాకైతే అంకిత రాజు గారి గురించి ఎప్పటి నుంచో నేను వీడియో చేద్దాం అనుకున్నా, కానీ ఈ సిచ్యువేషన్లో వీడియో చేద్దామని అనుకోలేదు. అసలు వాళ్ళ లైఫ్ గురించి ఒక వీడియో చేద్దాము, ఎవరన్నా దత్తత తీసుకుంటామా అని ఎలాగన్నప్పుడు ఆ దత్తత తీసుకున్నప్పుడు లేకపోతే ఇంకా మంచి జీ ఇల్లు కట్టుకోవడం ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మ ఇల్లు కట్టడం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఆమె అద్దింట్లో ఉండడం, వాళ్ళిద్దరు జిమ్కి వెళ్ళడం, అసలు ఇన్స్టాగ్రామ్లో కూడా ఇద్దరు ఎంత మంచిగా ఉంటారంటే వాళ్ళిద్దరు నిజంగా దిష్టి తగిలిందండి వాళ్ళిద్దరికి, హండ్రెడ్ పర్సెంట్ దిష్టి తగిలిందండి వాళ్ళకి. నాకు నిజంగా చాలా బాధగా ఉంది. అది ఏంటంటే అంకిత నా నాయుడు గారు, అదే అంకిత అంకిత రాజు ఉన్న యూట్యూబ్ ఛానల్లో అంకిత నాయుడు గారి కింద పెట్టేశారు. ఇంకోటి ఇన్స్టాగ్రామ్లో కూడా అట్లాగే పెట్టారు. వాళ్ళిద్దరు చేసిన వీడియోలు కూడా డిలీట్ చేశారు. నేను కూడా చూసాను ఇన్స్టాగ్రామ్లో. ఇంకా ఈయనైతే సాడ్ వీడియోలు పాపం చేస్తున్నారు, రీల్స్ అవిని. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నిజంగా కలిస్తే బాగుండు అనిపిస్తుంది. అయితే ఏమంటున్నారంటే ఫ్యామిలీ గురించి ఇలాంటి డిసిషన్ తీసుకున్నారు ఇద్దరు అని అంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వల్ల, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నచ్చక ఇట్లా జరిగిందని అంటున్నారు. ప్లీజ్ మీ ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక ప్లీజ్ వాళ్ళిద్దరిని కలపండి. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీలు అంటే ఓకే, తను తను ట్రాన్స్ అంటే ట్రాన్స్లా ఉండదు, తను చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్రతి దాంట్లో అందం ఉంది, అంటే అనుకువ ఉంది, మంచిగా మాట్లాడుతుంది, తెలివితేటలు ఉన్నాయి. ఒక్క ట్రాన్స్ అని ఒక్క మిస్టేక్ తోటి ఇట్లా పెద్దవాళ్ళు ఇలా చేయడం నిజంగా రాంగ్ అది. మరి అదే మీరు పెళ్ళి కాకుండానే చెప్తే తన ఈ ఈ సిచ్యువేషన్కి వచ్చేది కాదు. పెళ్ళైన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు పేరెంట్స్ గురించి ఆయన ఆలోచించాలన్నా ఇది కూడా కరెక్ట్ కాదు నేను అనేది. ఎందుకంటే మీరు ముందే అప్పుడే చెప్పింది తను, మీరు ముందే ఆలోచించి మీ ఫ్యామిలీ ఒప్పుకుంటే నేను చేసుకుంటాను, అప్పుడు మీ ఫ్యామిలీ ఒప్పుకున్నారు, అందరూ ఒప్పుకున్నారు. ఇప్పుడు వస్తాయండి మాటలు, ప్రతి ఒక్కరికి మాటలు వస్తాయి, ట్రాన్స్ అని చెప్పి ఇద్దని అద్దని మాటలు వస్తాయి. మనం మంచిగా ఉంటేనే అది కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎవరో చెప్పిన మాటలు వినేసేసి అనవసరంగా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశారు. నిజంగా అంకిత రాజు గారికి ఇట్లా అయ్యిందంటే నిజంగా నేను అసలు చాలా బాధపడుతున్నాను నేను అంకిత గారికి. ఎందుకంటే ఇప్పుడు రా రాజుగారి ఫ్యామిలీకి ఒకరి నచ్చలేదు అనుకో, పెళ్ళి కాకుండా చెప్తే తను ఈ పాటికి చాలా సక్సెస్ అయిద్దును, తను ఇంత పెయిన్ భరించదు. అప్పుడు వేరు, ఒక వన్ మంత్ లేకపోతే ఒక ట్వంటీ అదే ఒక ట్వంటీ డేస్ లేకపోతే అట్లా మర్చిపోతారు, ఎందుకంటే లవ్వే కాబట్టి. కానీ పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలు ఇద్దరు కలిసి జిమ్ములకి వెళ్ళి వీడియోస్ వీడియోలు చేసి అటు ఆ ఫ్యామిలీకి ఇటు ఫ్యామిలీకి మంచి చేసి సొసైటీకి మంచి చేసి ఇద్దరు ఒక దిక్కు నుండి మంచిగా హ్యాపీగా ఉండే లైఫ్ని ఇప్పుడు తను నా ఫ్యామిలీ గురించి వదిలేసి వెళ్ళిపోతున్నానంటే అది అసలు ఎంత బాధ అండి, అది ఎంత బాధ. తనకు ఒక్క పిల్లలు తప్ప ఇంకేముంది లోటు చెప్పండి. తనకు ఒక పిల్లలేనా? ఆ పిల్లలు కూడా గురించి మీరు పోనీ ఇద్దరు కలిసి మీ ఇద్దరు కలిసిన బ్లడ్ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చి మీ ఇద్దరు రక్తం కూడా పుట్టొచ్చు. ప్లీజ్ ఇలాంటివి డిసిషన్ తీసుకోకండి రాజుగారండి. ఒకవేళ మీకు ఈ వీడియో చే చేరితే కనుక, ఒకవేళ మీరు చూస్తే కనుక ప్లీజ్ అంకిత రాజు గారు అంకిత గారిని మాత్రం వదిలే, అంకిత రాజు గారైనా వస్తుంది. ఎందుకంటే అంత ఫేమస్, అంత మంచి కపులు నిజంగా రియల్ అమ్మాయికి అబ్బాయికి కూడా గొడవలు అవుతూ ఉంటాయి, అన్నీ అవుతూ ఉంటాయి, కానీ వాళ్ళు కూడా విడిపోతూ ఉంటారు. కానీ ఈ ఇంత అంకిత రాజు గారిని పెళ్లి చేసుకుని మీరు ఇంత లైఫ్ లీడ్ చేసి ఇప్పుడు వదిలేయడం అంటే నిజంగా చాలా బాధగా ఉంది. కానీ తను ఎప్పుడైనా కానీ బాధపడదు, ఏదైనా కానీ నవ్వుతూ చెప్తుంది, హ్యాపీగా చెప్తుంది. నిజంగా తన గట్స్కి నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ అండి నేను. ఎందుకంటే ఇష్టం నాకు తన వీడియోలు కానీ తన కానీ నాకు ఇంప్రెషన్ ఇన్స్పిరేషన్ అనమాట. ఎందుకంటే అసలు అంటే ట్రాన్స్ అంటేనే మనకి ఒకప్పుడు ఉన్న ఫీలింగ్ అవన్నీ ఉండయి. తిన్న చూసాక పెళ్ళయ్యాక కూడా నాకు చాలా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్లో నిజంగా ఇలాంటి మంచోళ్ళు ఒక్కళ్ళు ఇద్దరు ఉంటారు హండ్రెడ్ మెంబర్స్లో అన్నట్టు.
ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక ఒకవేళ ఆయన చేరితే కనుక మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి, కానీ అంకిత గారి గారి గురించి ఆలోచించండి. ముందే మీ ఫ్యామిలీని అడిగి అప్పుడు వద్దంటే పోనీ అప్పుడు వదిలేసినా పర్వాలేదు, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత తనతో ఉండి మీరు వెళ్ళిపోతే తను ఎంత బాధ భరిస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. మీరే మీరే లైఫ్ అనుకుని ఎన్నోసార్లు వీడియోలో చెప్పింది, మీరే లైఫ్ అని చెప్పి ఏమేమో చెయ్యాలని మీ ఇద్దరు ఎన్నో డ్రీమ్స్ ఉన్నాయి. ఆ డ్రీమ్స్లన్నీ మీరు కొల్లగొట్టకండి ప్లీజ్. తన్ను మీరు దగ్గర చేర్చుకోండి. ఇటు మీ ఫ్యామిలీకి కూడా చెప్పండి, ఫ్యామిలీ వాళ్ళకి కూడా మీరు చెప్పండి. ఎందుకంటే తన లాంటి మంచి అమ్మాయి ఎక్కడ ఉండదు. ఎందుకంటే తను అన్ని మంచి పనులే చేసింది ఇప్పటిదాకా, ఏం రాంగ్ మిస్టేక్. ఒక ట్రాన్స్ అయ్యండి, అమ్మాయిలు అమ్మాయిలు వేరు, అబ్బాయిలు వేరు, ట్రాన్స్ వేరు. కానీ ట్రాన్స్లో ఇలాంటి అమ్మాయిని ఇంత మంచిగా సక్సెస్ అయ్యి, ఇంత మంచి తెలివితేటలు, ఇంత అందం, ఇంత అనుకువ ఉన్న అమ్మాయిని నేను నిజంగా చూడాలి. అమ్మాయిల కన్నా గ్రేట్ కిందనే ఉంటుంది. ఆమెను చూస్తే అమ్మాయిలు కూడా ఈర్ష్య వస్తుంది. అలాంటి అమ్మాయిని ప్లీజ్ అండి మీ ఫ్యామిలీని ఒప్పించుకుని ఏదో ఒకటి చేసి మీ ఇద్దరు కలవాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఇంకా ఎందుకని అంకితారాజు గారి ఫ్యామిలీకి, ఎందుకంటే ఇప్పుడు అంటారండి నలుగురు నాలుగు, ఇప్పుడు లేడీస్ మమ్మల్ని ఇప్పుడు ఎవరినైనా అంటారు. ఇప్పుడు మా అత్తగారికి ఎవరైనా చెడుగు చెప్తారు, మీ కోడలు ఇట్లా, లేకపోతే మీ కోడలు పని చేయదు ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ అంకితారాజు గారి గురించి చెప్పారంటే ఇంకా నాలుగు మాటలు ఎక్కువే చెప్తారు. ఆమెకు పిల్లలు పుట్టరు, ఎందుకు అవసరమా, మీ అబ్బాయి బాగుంటాడు, ఇలాంటివన్నీ వాళ్ళు ఇంటి పక్కన వాళ్ళు చుట్టాలు వీళ్ళందరూ ఉంటారు కదండి. నిజంగా వీళ్ళు చాలా డేంజరస్ అండి. ఇలాంటి వాళ్ళు ఒక ఫ్యామిలీని ముంచేస్తారు. అర్థమైందా? ఎప్పుడైనా మనం ఈ ఎదుటి వాళ్ళు చెప్పింది వినకూడదు. మన లైఫ్ మనీ మనం అని ఉండాలి. అట్లాగే అంకితారాజు గారు, అంకి అంకిత గారు, అంకిత రాజు గారనే వస్తుందండి. ప్లీజ్ దేవుడి దయ వల్ల వాళ్ళిద్దరు మళ్ళీ ఒకటయ్యి మళ్ళీ యూట్యూబ్ ఛానల్ మార్చి మళ్ళీ అంకిత రాజు గారు అన్ని రావాలని, వన్ ఫోర్ త్రీ అని రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా అంకిత గారు రాజు గారు చూసి కలవాలని కోరుకుంటున్నాను. అంటే ఫ్యామిలీ ఉంటుందిలేండి, కానీ వాళ్ళు అక్కడ సిచ్యువేషన్ కూడా వాళ్ళు ఏమన్నారో ఏమో, ఎంత పెద్ద డిసిషన్ అయితే కానీ ఆయన వెళ్ళరు. ఆయన కూడా ఆమె అంటే చాలా ఇష్టం, అంత అంత ఇష్టం కాబట్టి అసలు వాళ్ళ వీడియోలు కూడా మనం అసలు చూస్తే చాలా బాగుంటాయి. అసలు ఎంత లైక్లు కూడా నేను ఒక్కొక్కసారి ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు అందరూ అదేంటి కామెంట్లు పెడితే వాళ్ళిద్దరే కామెంట్లు చేసుకుంటారు, భలే ఉంటాయి. లవ్ you రా బుజ్జి, భలే ఉంటారు ఇద్దరు. ఎంత నాకైతే అబ్బా భలే ఉన్నారు ఇద్దరు కపుల్స్ నిజంగా అనిపిస్తుంది. నిజంగా నాకు ఆమె ఎప్పుడు ట్రాన్స్ అని నాకు ఆ ఫీల్ అనిపించదు. ఇంకా అమ్మాయిల కన్నా ఎక్కువ అన్న ఈగో వచ్చేది నాకు నిజంగా. ప్లీజ్ అండి రాజుగారు అండి, మీరు ఒకవేళ వీడియో చూస్తే కనుక అంకిత గారి మీ ఇద్దరు కలిసి మీ ఫ్యామిలీకి ఏదో ఒకటి చెప్పి తన దగ్గర చేర్చుకోవాలని కోరుకుంటున్నాను. రూమ్ కూడా ఖాళీ చేసినప్పుడు నాకు చాలా బాధ అనిపించిందండి. ఆ చిన్న కుక్క పిల్ల అసలు నిజంగా దీపావళి కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసుకోవడం, దీపావళి కూడా మీ ఇద్దరు కలిసి ఉండకపోవడం, అబ్బా నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. కానీ ప్రతిదీ కూడా భలే దిష్టి ఎలా తీసుకోవాలి, గుమ్మడికి ఎలా కట్టుకోవాలి, అమావాస్యకి ఎలా కట్టుకోవాలి, నిజం ప్రతిదీ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఏదన్నా వాళ్ళ ఇంట్లో ఒక పిల్లని పెంచుకుంటున్నారు, ఆ పిల్ల మీద కూడా భలే చేస్తూ ఉంటారు అనమాట వీడియోలు. చెవులు వెళ్ళిపోయిన అవన్నీ బాగుంటాయి. ఆమె వీడియోలు చాలా బాగుంటాయి. అసలు చూడనీకి ఏమి మిస్టేక్ ఉండవు వీడియోలు కానీ, తను కానీ తన బిహేవియర్ పద్ధతి అసలు చాలా బాగుంటుంది. కానీ ఎందుకు ఇలాగ అయ్యింది, తనకెందుకు దేవుడు ఇట్లా అన్యాయం చేశాడు, ట్రాన్స్ అంటే లాస్ట్కి ఇట్లాగే అవ్వాల్సిందా అన్న ఒపీనియన్ అందరికి వచ్చేసేలా జరిగిందనమాట. సో రాజుగారు అండి, మీ ఫ్యామిలీని ఒప్పించి మళ్ళీ మీరు అంకిత రాజుగారి దగ్గరకు వచ్చి మీ ఇద్దరు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఆ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ అండి, వాళ్ళిద్దరు ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఒక ఎవరో చెప్పిన మాటలు ఈని పిల్లలు పుట్టరు అట్లా పుట్టరు. ఇప్పుడు లేడీస్ కూడా పిల్లలు పుట్టరండి, అందరికి పిల్లలు పుడతారని గ్యారంటీ లేదు ఈ రోజుల్లో. మనం కనాలంటే మనం ఎట్లయినా క కనొచ్చు. అంత ధైర్యం ఉంది ఆమెకి, శక్తి ఉంది, ఆమె సంపాదించుకునే అంత తెలివితేటలు ఉన్నాయి ఆమెకి. ఆమెకు మించి ఎవరు ఉండరండి. మీరు అమ్మాయి తెచ్చుకున్న రేపొద్దున అమ్మాయి కాపురం చేస్తుందని, ఆ అమ్మాయి మీ మాట వింటుందని గ్యారంటీ లేదు. ఇలాంటి కోడలు మీకు దొరకదు. ఆమె ఎంతో ప్రేమ చూపిస్తుంది మీ మీద. తన అమ్మ త తల్లిదండ్రులాగానే మిమ్మల్ని కూడా చూస్తా చూస్తుంది. ఎందుకంటే అందరూ అందరూ ఒకేలాగా ఉంటారు. ఇప్పుడు వచ్చే కోడలు కూడా అమ్మాయి అయినా కానీ ఆమె మీ మీద రివర్స్ తిరగవచ్చు. మీ హస్బెండ్ మా అదే మీ అబ్బాయి కానీ బాగా చూసుకోకుండా ఉండొచ్చు రాజుగారిని. ఇవన్నీ జరుగుతాయండి. వద్దండి, ప్లీజ్ అండి. మీరు అందరూ దయచేసి అంకిత అందే అంకిత గారు రాజుగారు కలిసి అంకిత రాజ్ అని వన్ ఫోర్ త్రీ అని మళ్ళీ యూట్యూబ్ ఛానల్ పెట్టాలని, వాళ్ళు మళ్ళీ సక్సెస్ అయ్యి మళ్ళీ మంచిగా ఇద్దరు లైఫ్ లీడ్ చేయాలని, హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా జరిగిన రోజు నాడు మళ్ళీ నేను వీడియో చేస్తాను. ప్లీజ్ అండి, ఈ వీడియో ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళిద్దరు కలిసి ఉండాలని ఆ దేవుడిని అయితే కోరుకుందాం. అలాంటి మంచి జంట విడిపోకూడదు అన్నదే నా ప్రయత్నము. నేను చూసి చాలా బాధపడుతున్నాను అనమాట. బాధ అంటే ఇంతంత కాదు, నేను అసలు చెయ్యాలనుకుంటున్నా కానీ వద్దులే కలుస్తారేమోలే ఏమైనా వీడియోలు వస్తాయేమో అనుకున్నా. ప్రతి ఒక్కరూ విడిపోయారు విడిపోయారు ఫ్యామిలీ గురించి, రాజుగారి ఫ్యామిలీ గురించి విడిపోయారంట అని అంటే నిజం చాలా బాధగా ఉంది. ప్లీజ్ ఎవరైనా చూస్తే కనుక, రాజుగారి ఫ్యామిలీ చూస్తే కనుక, అంత మంచి కోడలు, అంత మంచి ఆయన రాజుగారికి మంచి వైఫ్ ఎక్కడ ఉండదండి. మీరు అర్థం చేసుకుని వాళ్ళిద్దరిని కలపాలని మనస్ఫూర్తిగా.